మేము 10 ఏళ్ళు మరి ఈ 7,600 కోట్లు 10 లక్షల ఎకరాలకు ఇవ్వాలని ఆ రోజు కాంగ్రెస్ ప్రతిపక్షం మాట్లాడినప్పుడు నీ జ్ఞానం ఏమైంది? ఆ రోజు ఈ తెలంగాణ బిడ్డలను ఈ ప్రాజెక్టులను యాదకు రాలేవా? దీనికి జవాబు లేదు. ఏం మాట్లాడుతావు? దీనికి జవాబు ఏముంది? మోసం చేసినట్టే కదా నువ్వు. 7,600 కోట్లు ఖర్చు పెట్టక ఇన్ని 10 లక్షల ఎకరాల రైతుల భూమి ఇవ్వకుండా ఎంత పెద్ద మోసం చేసింది మీరు తెలంగాణ ప్రజలకు. సరే, ఇది ఇట్లా. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? నిన్న నేను టీవీలో చూసిన, మళ్ళీ ఆంధ్రోళ్ళు నీళ్లు దోపిడీ చేస్తున్నారంట. అంటే 10 సంవత్సరాలు ఆంధ్రోళ్ళు ముఖ్యమంత్రి kcr కాకముందేమో ఆంధ్రోళ్ళు నీళ్ళు ఎత్తుకుపోయినన్నావు, అదొక అట్లా అని మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ముఖ్యమంత్రి అయిన 10 సంవత్సరాలు ఆంధ్రోళ్ళు నీళ్ళు ఎత్తుకపోయిరు అని ఒక్కరోజన్నా నువ్వు అన్నావా? ఆ రోజు ఆ 10 సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా, మీ మామ kcr సీఎంగా 10 సంవత్సరాలు ఆంధ్రోళ్ళు నీళ్లు దోపిడీ చేస్తున్నారని ఒక్క రోజన్నా నువ్వు అన్నవా హరీష్ రావు? ఇది నీకు సూటి ప్రశ్న. మీరు అనలేదు. అనకపోగా మీ మామ ఏమన్నాడు? గ్రేటర్ ఎలక్షన్ వచ్చినప్పుడు ఆంధ్ర హైదరాబాద్లో ఆంధ్ర వాళ్లకు కాలుకు ముళ్ళు ఇరిగితే, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇదే kcr గారు ముఖ్యమంత్రి హోదాలో ఫస్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినప్పుడు హైదరాబాదులో నివసిస్తున్న ఆంధ్ర ప్రాంత వాసులకు కాలుకు ముళ్ళు ఇరిగితే నోటి పన్నుతో నేను ముళ్ళు తీస్తా, ఇలాంటి పదం నువ్వు వాడినవే అంటే అప్పుడు ఆంధ్రోళ్ళు దొంగతనం చేసిర్రు నీళ్ళు. నువ్వు మీ మామ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రోళ్ళకు కాలుకు ముళ్ళు ఇరిగితే నోటి పన్నుతో తీస్తున్నది మీరే. మళ్ళీ ఈ రోజు నేను టీవీలలో చూసినా మళ్ళీ ఆంధ్రోళ్ళు మళ్ళీ నీళ్ళు దొంగతనం చేస్తున్నారని మళ్ళీ స్టార్ట్ చేసిరాయా డ్రామా వీళ్ళు. ఏం అరే అవునయ్యా. మళ్ళీ ఇంకో మాట అన్నాడు అయ్యో ఈయన ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు revanth reddy గారు మాట్లాడుతున్నట్ట. ఇది కొత్త, మళ్ళా ఇది తెచ్చిండు. మళ్ళా అరే అవునే, ఈయన revanth reddy గారు ఒక ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి, ఈయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయన తెలుగుదేశం ముఖ్యమంత్రి. ఇక మీరు ఎవరికి ఈ పార్టీ ఇప్పుడు ఈయన revanth reddy అంతకుముందు tdp అనుకో, మరి మీ మామ kcr కూడా tdp కదా, ktr tdp కదా, హరీష్ tdp కదా. పార్టీల గురించి మీరు ఇంకా మాట్లాడకండి ఇక. సరే, ఒక ఇద్దరు.